ఇదంతా మా మిద్దె తోట. ఈ మిద్దె తోటలో మేము ఒక రెండు అరటి చెట్లు వేసామండి. కూడా చూస్తున్నా కానీ కొన్ని అరటి చెట్లు, అందులో ఒక అరటి చెట్టు గెల కూడా వచ్చిందండి. చూడండి ఎంత పెద్ద గెల. ఈ ఈ గెల ఇప్పుడు మేము కట్ చేయాలనుకుంటున్నాం. చూడండి ఎంత బాగుందో. ఆల్రెడీ చెట్టు అది కూడా పసుపుగా పళ్ళు కూడా మారిపోయాయి. దగ్గర ఐదు పెళ్ళలు వచ్చాయండి. ఇది మనం మేడ మీద వేసుకున్న ఒక మిద్దె తోటలో ఉన్న అరటికాయలండి. ఫస్ట్ టైం నాకు తెలిసి ఎవరు కూడా వేయలేదేమో, ఎందుకంటే మేడ మీద వేయాలంటే కొద్దిగా ఆలోచిస్తారు, బరువు ఎక్కువ అవుద్ది అనేసి. కానీ నేను వేయడం జరిగింది. బాగుంది కదండి ఎంత పెద్దో. ఇప్పుడు ఈ అరటి చెట్టుని మనం కట్ చేద్దామండి. చూద్దాం కట్ చేసి ఈ ఎన్ని పెళ్ళలు వచ్చాయి ఏటి ఇదంతా కూడా మనం ఒకసారి చూద్దాం. హాయ్ అండి, చూస్తారండి అరటి చెట్టుని మనం కట్ చేసి చూద్దాం. చూడండి ఆల్రెడీ ఈ చెట్టుకి మూడు మూడు పళ్ళలాగా కట్ అయిపోయి మా అన్నయ్య కట్ చేస్తున్నాడు. నేను పట్టుకుంటున్నా, ఒక్క నిమిషం. హాయ్ అండి, చూస్తున్నా కండి గెల ఎంత బాగా వచ్చిందో. ఫస్ట్ టైం మేడ మీద ఒక మిద్దె తోటలో కాసిన అరటి చెట్లకి వెళ్ళండి. ఇది చూడండి ఎంత బాగుందో. చూడండి అరటిపళ్ళు కూడా చెట్టు మీద ముఖ్యండి, చాలా టేస్ట్గా ఉంటాయి.